యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఇప్పుడు అందులో ఒక చిన్న వచనం ఉంది చూడండి, అక్కడ సమాప్తమైనది. సమాప్తమైనది అంటే తనకి ఇవ్వబడిన పనిని ఆయన సంపూర్తి చేశాడు. ఈ ఈ యేసుక్రీస్తు వారు పలికిన సిలువలో పలికిన ఏడు మాటల్లో చూసుకుంటే ఈ ఆరో మాట అనేది అతి చిన్నది మరియు అతి అమూల్యమైనది. సమాప్తమైనదని ఏదనేదని చూసుకున్నట్లయితే తండ్రి తనకిచ్చిన పని ఆయన సమాప్తం చేశాడు. అది లేఖనంలో ఉన్నట్టుగా చూద్దాము. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో చూసుకుంటే, నన్ను పంపిన వాని చిత్తమే నెరవేర్చుటయు ఆయన ఆయన పని తుద ముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. అంటే యేసుక్రీస్తు వారికి తన తండ్రి ఎందుకు పంపించాడో తనకు తెలుసు. అంటే ఎందుకంటే ఆయన పంపిందే తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి కాబట్టి, ఆయన పనిని తుద ముట్టించడానికి కాబట్టి ఆయన వచ్చాడు. కాబట్టి తన తండ్రి చిత్తాన్ని ఆయన నెరవేర్చడానికి ఆయన నాకు ఆహారమై ఉన్నదని ఆయన యోహాను సువార్తలో చెప్పారు. అదేవిధంగా యోహాను సువార్త పదిహేడో అధ్యాయం నాలుగో వచనంలో చూసుకుంటే, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. అంటే యేసుక్రీస్తు వారు తన తండ్రి ఇచ్చిన పనిని ఆయన భూమి మీద సంపూర్ణముగా నెరవేర్చారు. అందుకే తన తండ్రి చిత్తాన్ని ఆయన నెరవేర్చారు. అదేవిధంగా మన క్రిస్మస్లో కూడా చెప్పుకుంటాం, సండే స్కూల్ పిల్లలు కూడా కంఠస్థవాక్యం చెప్తారు, నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ భూమి మీదకి వచ్చినని లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయం పదో వచనంలో ఉంటుంది. అంటే అందులో ఏం నశించిందని మనం ఆలోచిస్తే, ఆది కాలంలో ఆదాము అవ్వ వారు పరిశుద్ధముగా సృష్టించబడ్డారు. అంటే వారు జన్మమే వారు పరిశుద్ధంగా ఉన్నారు. అయితే వాళ్ళు పాపం చేయ చేయడం కారణం వల్ల వారు ఆ పరిశుద్ధతను కోల్పోయారు. అంటే వారిలో పరిశుద్ధత అనేది కోల్పోయింది, అంటే నశించిపోయింది. ఆ నశించిన దాన్ని అంటే ఆ పరిశుద్ధతను నశించిన దాన్ని అంటే మనలో ఉన్న పరిశుద్ధతను కూడా నశించిపోయింది. కాబట్టి దేవుడు ప్రతి ఒక్కరిలో కూడా ఆ పరిశుద్ధతను నింపడానికే దేవుడు తన కుమారుని పంపాడు. అదే ఒక తండ్రి అయిన దేవుడు తన కుమారునికి ఆ పని అప్పగించాడు. అదే యేసుక్రీస్తు వారు చేశారు. అదేవిధంగా కొన్ని లేఖనాలు చెప్పినట్లుగా ధర్మశాస్త్రాన్ని కూడా ఆయన సంపూర్తి చేశాడు. తండ్రి చిత్తాన్ని సంపూర్తి చేశాడు, అదేవిధంగా ధర్మశాస్త్రాన్ని కూడా సంపూర్తి చేశాడు. అంటే రోమీయులకు పదో అధ్యాయం నాలుగో వచనంలో ఉంటుంది, ఆయన ధర్మశాస్త్రానికి సమీపముగా ఉన్నాడు. ఆయన ధర్మశాస్త్రానికి సమీపముగా ఉన్నాడు. అదేవిధంగా మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేడు వచనంలో ధర్మశాస్త్రంలో కొట్టివేయడానికి కాదు నెరవేర్చడానికే వచ్చును. అంటే ధర్మశాస్త్రంలో ప్రవక్తలు లేఖనంలో రాసినవి ఆయన కొట్టివేయడానికి తలంచవద్దు, ఎందుకంటే ఇవి నేను నెరవేర్చడానికి మాత్రమే వచ్చాను, కొట్టివేయడానికి అయితే నేను రాలేదు అని ఆయన చెప్పాడు. అంటే ఆయన ధర్మశాస్త్రాన్ని కూడా సంపూర్తి చేశాడు, తండ్రి చిత్తాన్ని సంపూర్తి చేశాడు, ధర్మశాస్త్రాన్ని కూడా ఆయన సంపూర్తి చేశాడు. అదేవిధంగా విమోచన కార్యాన్ని కూడా ఆయన సంపూర్తి చేశాడు. ఇప్పుడు మన పాపాలకి ఒక విమోచన ఉందంటే అది కేవలం ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తం ద్వారా తప్ప మరి ఏ రక్తం ద్వారా మనకి లేదు పాప విమోచన. అది కూడా ఎక్కడుందంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం చూసుకుంటే ఆయన రక్తం వల్లనే మనకు విమోచన ఉంది. అంటే ఆయన రక్తాన్ని కార్చింది మన కోసమే. ఆయన రక్తాన్ని కార్చడం వల్ల మన పాపానికి విమోచన ఉందని లేఖనాలు తెలియజేస్తున్నాయి. అదేవిధంగా పాపపు దోషాలను కూడా ఆయన సంపూర్తి చేశాడు. పాపపు దోషాలు అంటే మనం చేసిన పాపాలు కానీ జో దోషాలు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయన సంపూర్తి చేశాడు. అదేవిధంగా అంటే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద ఆయన వేసుకున్నాడు. మన పాపాల కోసం తన శరీరాన్ని ఆయన ధారాళముగా తన రక్తాన్ని కార్చాడు. అందుకే అక్కడ ఉంది ఒకటో పేతురు ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూసుకుంటే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనుడు. ఇప్పుడు తన కుమారుడైన యేసుక్రీస్తుని తండ్రి అయిన వారు మన పాపాల కోసం ఈ లోకానికి పంపించి తన రక్తాన్ని చిందించి మన పాపాలన్నిటి కొరకు ఆయన్ని ఒక శరీరధారిగా తన రక్తాన్ని కార్చారు. ఇప్పుడు ఆయన వచ్చిందే తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చారు. అదేవిధంగా మనం చూసుకుంటే ఆయన ఎందుకు వచ్చాడు అంటే నాలుగు విషయాలు మనం లేఖనంలో తెలియజేస్తుంది. తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన వచ్చాడు, ధర్మశాస్త్రాన్ని కూడా ఆయన సంపూర్తి చేశాడు, అదేవిధంగా విమోచన కార్యాన్ని ఆయన సంపూర్తి చేశాడు, పాపపు దోషాలను కూడా ఆయన సంపూర్తి చేశాడు. అదేవిధంగా మీరు మనం ఒక క్వశ్చన్ మార్క్ వేసుకోండి, అసలు నేను దేవుళ్ళు ఎలా ఎదుగుతున్నాను, దేవుణ్ణి ఎలా ఆరాధిస్తున్నాను అనేది చూసుకుంటే ఇప్పుడు నశించిన పోయేదని అంటే మన కొరకు ఆయన ఆయన నశించిపోయారు. ఇప్పుడు మనలో పాపం ఉంది కాబట్టి ఆయన రక్తాన్ని కార్చారు. అదేవిధంగా మనం కూడా ఏం చేయాలంటే క్రీస్తు వలె తన తండ్రికి తన చిత్తాన్ని నెరవేర్చాడు కాబట్టి అదేవిధంగా క్రీస్తు వలె మనం కూడా ఆయన యొక్క పని చేయాలి. ఆయన యొక్క పని మనం ఏ విధంగా చేయాలంటే ఆయన నామాన్ని ప్రచురము చేయాలి, అదేవిధంగా ఆయన్ని ఘనపరచాలి. ఈరోజు మనం ఇలా ఉన్నామంటే ఆయన కృప తప్ప మరొకటి లేదు. కాబట్టి అందుకు కానీ మనం అందరం కలిసి ఏం చేయాలంటే ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇప్పుడు మనం ఎంత గొప్పవారమైనా ఎంత పేద పేదవారమైనా సరే ప్రతి ఒక్కరికి మరణం ఉంటుంది. కానీ ఈరోజు చాలామంది మరణించి ఉంటారు. కానీ మనం అలా లేకుండా సజీవులుగా ఉన్నామంటే ఆయన యొక్క కృప తప్ప మరొకటి కాదు. అదేవిధంగా మనం ఏం చేయాలంటే ఆయన నామాన్ని ప్రచురం చేయాలి, అదేవిధంగా ఆయన్ని ఘనపరచాలి. ఈ క్రమంలో ఆయన ఆయన సిలువలో ఆయన తండ్రి యొక్క పని చేయడానికి ఆయన ఎంతో కష్టాలు పడ్డారు, ఎన్నో శ్రమలు అనుభవించారు, ఎందరెందరి చేత మాటలు అనిపించుకున్నారు. అదేవిధంగా అంతటి గొప్పవాడే అన్ని మాటలు అనిపించుకున్నప్పుడు ఆయన పరిచర్యలో మన సేవలో చేస్తున్నప్పుడు మనం ఏ పాటి వాళ్ళమండి? ఎవరైనా ఇంత మాట అంటే మనం ఎంత బాధపడతాం. అంత గొప్పటి తండ్రి యొక్క కుమారుడే అన్ని అన్ని మాటలు పడి తన తన శరీరాన్ని అర్పించుకున్నాడే. అదేవిధంగా మనం కూడా ఆ తండ్రి సేవలో చేస్తున్నప్పుడు ఎవరో ఏదన్నారని బాధపడకుండా నిశ్చింత యావత్తును ఆయన మీద ఏమని వాక్యం సెలవు చేస్తుంది. అదేవిధంగా మనం ఏం చేయాలంటే ఆయన సేవలో మనం ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా ప్రతి విషయంలో దేవుడు మనకు తోడై ఉండినట్లుగా ఆయన మన నిత్యము ఆనందించాలి. అదేవిధంగా మీరందరూ కూడా ఈ సేవలో బహుబలంగా వాడబడతారని, నా మనవి ఆలకిస్తారని ఈ కొద్ది వాక్యం దేవుడు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.